ఓందే దత్త దత్త నేను మీ సాయి దత్తానందను నేను మీకు ఎప్పటి నుంచో సుపరిచిస్తుంది మనకు ఈ శ్రీయంత్రాలు ఇవి ఉంటాయి కదా శ్రీయంత్రాలు మేరులు అని అంటారు శ్రీయంత్రం మేరు అంటే ఇప్పుడు శ్రీయంత్రం రెండు రకాలు ఉంటుంది ఇప్పుడు ఇది ఉంది కదా ఇది యంత్రమే ఇది కూడా ఇది భూమి మీద ఇట్లా పండబెట్టి పూజ చేసుకునేది ఊపిరిస్తాం శ్రీయంత్రం ఎప్పుడైనా నిలబెట్టి ఇట్లా ఫ్రేములు కట్టి పెట్టకూడదు శ్రీయంత్రాలను పండబెట్టి దీని మీద కుంకుమ వేసుకుంటా ఓం శ్రీమ్ చదువు వచ్చి బాగా మా మాకు మంత్రాల స్వామి ఏదైనా పెద్ద పెద్ద కూడా చదువుతున్నామంటే ఓం ఐం క్లీం శ్రీం మహాలక్ష్మి అక్కడ క్షేమ అనుకుంటాం ఈ మూడేళ్లతోటి ఆది దీనికి ఈ మూడేళ్లతోటి కుంకుమ వేయాలి ఇది గోవులాగాలేదు ఇది కన్ను ఇది మూతి ఇది రెండు కొమ్ములు చెవులు అనుకో కొమ్ములు అనుకో ఈ విధంగా వేయాలి మూడేళ్ళతో కుంకుమ ఇట్లా తీసి ఇట్లా పోసినాం అనుకో అది లెక్క కాదు అది పూజ కాదు పూజ లెక్కనే కాదు అది ఇట్లా ఈ మూడేళ్ళతో వేసి ఓంశ్రీమ్ అనుకుంటా ఈ భూప్రస్థావనమంటారు దీన్ని భూ మీద పెట్టి ఇట్లా ప్లేట్లో పెట్టి పూజ చేసేది అంటే లోపల ఇంకోటి కూడా ఉంటుంది ఇది మేరు ప్రస్తావన మేరు అంటే ఏంది మేరు పర్వతము అంటే ఏమన్నారు మేరు పర్వతం అంటే శిఖరంగా లాగా ఉంటుంది ఆ మేరు పర్వతం అనేది ఏంటంటే మన ఈ పాల సముద్రం లేచారు కదా దాది కూడా మేరుగులాగానే ఉంటుంది లాగా దాన్ని ఏంటంటే మందర పర్వతం అది కూడా మేరుగులాగా కొయిసాగుండే మందర పర్వతం స్తూపంలాగా ఉండేది అనమాట చల్లకోవంలాగా ఈ రాక్షసులు ఇటు అందరు తీసుకొచ్చి ఏం చేసి దాన్ని దేవతలు గిట పాల సముద్రం లేచి చిలికిరు చిలికితే దానికి లక్ష్మీదేవి వీళ్ళందరూ వచ్చారు ఆ లక్ష్మీదేవి బయటకు వచ్చేటప్పుడు ఓం శ్రీ ఓ శ్రీం నాదాలు కుట్టుకుంటూ వచ్చినాయి అప్పుడే ఆ బీజాక్షరం బయటకు వచ్చింది ఆమెది లక్ష్మీదేవి అయితే ఈ మేరు అనేది ఎట్లా అంటే ఈ మేరు అనేది ఏంటంటే ఇది మన ఇది ఉంది కదా ఏది బాలా అమ్మవారు బాలా త్రిపురంధరి అమ్మవారు మేరువు లోపల ఈ బిందు స్థానంలో ఉంటుంది ఆమె ఈమె ఈ లక్ష్మీదేవి కంటే కూడా మొదటి అవతారం బాలా లక్ష్మీదేవి కూడా ఆమె దగ్గరనే వరం పొందింది ధనాన్ని పొందింది ఐశ్వర్య అంటే ఈశ్వరుడు ఐశ్వర్యం ఇచ్చేవాడు ఆయన దగ్గర ఉడవ పొందింది లక్ష్మీదేవి అయితే ఇది ఏంటంటే మరకత మణి మరకత దాన్ని ఏమంటారు కా దాన్ని మరకత మణి మళ్ళీ వచ్చేసి మరకత మణి మా మణిమణి ముత్యమ ముత్యమణి కెంపు మణి కెంపు తోటి ఆమెకు స్వాగతం వల్కే ఈ యొక్క ఆర్చులు ఉంటాయన్నమాట ఆర్చులు ఆ మనులన్నీ దాటుకుంటూ పోలే ఆ గుర్తులు వాటి ఆ బాలాతి ప్రసంద ఆమె అవతారం ఏదైతుందో ఆమెను దాటుకుంటూ వేరు విష్ణు ఈశ్వర బ్రహ్మ అయితే వజ్ర వజ్ర వజ్రమణి వజ్ర వైడూర్యమణి ఈ ఈ యొక్క స్వాగత కీరటాలను దాటుకుంటే లేనమాట ఒక్కొక్క ద్వారా నిలుకుంటాం అయితే ముందు ఏది మణి ద్వారం మణి ద్వారం మణిద్వారం అయినాక ముత్య ద్వారం తర్వాత వచ్చేసి వై పగడ ద్వారం మళ్ళీ వచ్చేసి సోమ సోమీ ముత్య అయినాక పగడ ద్వారము మరకత ద్వారం మళ్ళొచ్చేసి పుష్పరాగ ద్వారం మళ్ళొచ్చేసి మా వజ్రద్వారం మళ్ళొచ్చేసి నీలము ఇంద్రనీల ద్వారం ఈ ద్వారాలన్నింటినీ దాటుకుంటూ వెళ్ళాలి ఈ యొక్క బాల త్రిపురం ఈ అమ్మవారి దగ్గరికి అదే దాన్నే అది ఆసరాగా తీసుకొని దాన్నే ఇది చేసుకొని దాన్నే మైండ్లో పెట్టుకొని దేవతలు ఈ లక్ష్మీమాతను ఐక్యం చేసి ఈ శ్రీయంత్ర మేరు అనే దాన్ని నిర్మాణం చేసారు విశ్వకర్మ దీన్ని నిర్మాణం చేసిండు ఇది దేవతలకే దేవత ఈ దీని లోపల మేము ఏం చేసినా అంటే దీంట్లో అన్నీ ఒక రెండు మూడు వందల యంత్రాలు మళ్ళీ వచ్చేసి తేనె నెయ్యి ఆవు నెయ్యి ఇవన్నీ పెట్టేసేసి దీన్ని నేను తయారు చేసిన తాంత్రిక స్త్రీయంత్రం అయితే ఈ దీని కోణాలు ఒక్క కోణం తప్పు పోయినా కానీ ఇది పనికిరాదు ఒక సైడ్ కంప్లీట్ కోణాలు కరెక్ట్గా ఉంటాయి ఈ కరెక్ట్గా ఉన్నది ఫేస్ ముందుకు పెట్టుకోవాలి జర ఒంకరింకరు ఉంటుంది వెనక సైడు అది వెనక పెట్టుకోవాలి ఇది పెట్టుకున్నట్టయితే హండ్రెడ్ పర్సెంట్ ఈ తాంత్రిక యంత్రం ఇది హండ్రెడ్ పర్సెంట్ మనకు ధనాన్ని ఆకర్షింపజేస్తుంది యంత్రాలు నేను వాస్తు చూస్తాను పోయి శ్రీయంత్రం ఓవర్ ఇంట్లో ఉంటే వాళ్ళు మాత్రం దరిద్రంగా కనబడలేనాం వాడు మరి వాస్తు తీసుకుపోయినంటే ఏమిటి తీసుకుపోయాడు ఇంకో ఇల్లు కట్టడానికి వీళ్ళు కూడా బాగుందా లేదని చూపించడానికి కానీ అపుల బాధలున్నోడు వ్యాపారం లద్యప దిన వాళ్ళు మాత్రం ఇవి కనబడలే వాళ్ళ దేవుని మంటపాలలో కాబట్టి ఇంకొకటి కూడా ఉంటుంది వజ్ర స్ఫటిక శ్రీయంత్రం ఇది ఈ సోలార్ మిషన్ మీద ఉంటుంది మనము పూజ చేసే అవసరం లేదు దీన్ని వచ్చేసి దీన్ని మా హాల్ టీవీ దగ్గర కానీ అక్కడ పెట్టి మంచిగా లైట్ పెట్టినట్టయితే షోపు డబ్బులాగా ఉంటుంది ధనానికి మళ్ళీ శుక్రునికి సంబంధించింది స్ఫటికం ఈ స్ఫటికంలో పట్టి ఏంటంటే ఈ యొక్క శుక్రగ్రహం యొక్క తేజస్సు ఉంటుంది శుక్రుడు డైమండ్ పెట్టుకున్నట్టే ఇంట్లో కాబట్టి ఇది పెట్టుకోండి పెట్టుకున్న తర్వాత మీకు ఇంట్లో అఖండమైన శక్తి వస్తుంది ఇది హాల్లో పెట్టేది ఇది పూజలో పెట్టుకునేది కూడా కాదు హాల్లో పెట్టుకోండి టీవీ దగ్గరకుండా పెట్టుకోండి మీకు లయల్ లీడర్స్ కానీ సీనియర్ యాక్టర్స్ కానీ పెట్టుకుంటే మంచి ఫలితాలు వస్తాయి హండ్రెడ్ పర్సెంట్ బిజినెస్ వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఇది శుక్ర సంబంధమైన డైమండ్ చేతి కుంగరాలు పెట్టుకునే వాళ్ళు ఇది ఇట్లా పెడితే ఇందరూ ఇంట్లో అందరికీ పనిచేస్తుంది దేగురుద్రం